నూతన సంవత్సర వేడుకలను విశాఖవాసులు ఘనంగా నిర్వహించుకుంటున్నారు. న్యూ ఇయర్ సందర్భంగా క్రైస్తవులు చర్చిలకు వెళ్లి సామూహిక ప్రార్థనలు చేస్తున్నారు. క్రిస్మస్ సీజన్ ఆరంభం నుంచి కొత్త సంవత్సరం వరకు విశాఖలోని అన్ని ప్రధాన ప్రార్థన ఆలయాల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా విశాఖ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
నూతన సంవత్సరం పురస్కరించుకొని విశాఖలో పలు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. డిసెంబర్ 31 అర్ధరాత్రి నుంచి కూడా జనవరి 1 మధ్యాహ్నం వరకు కూడా ప్రత్యేక ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆ చర్చికి హాజరైన ప్రముఖులు వారి మాట అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఎలా జరుగుతుంది న్యూ ఇయర్ సెలబ్రేషన్ కావచ్చు, ఇటు ప్రేయర్స్ కానీ ఎట్లా జరుగుతాయి?
నిన్న రాత్రి నుంచి క్రైస్తవులందరూ ఈ కొత్త సంవత్సరం పురస్కరించుకొని ప్రార్థనలు జరుపుకొని తర్వాత మరుసటి రోజు 1వ తారీఖున కూడా అందరూ క్రైస్తవులు వచ్చి ప్రార్థనలు జరుపుకొని చాలా ఘనంగా ఈ వేడుకలు జరుపుకున్నారు. సో ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో అందరూ సంతోషంగా ఉండి ఈ నూతన సంవత్సరం అంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ thank you.
మీరు చెప్పండి, ఎలా ఉంది అంటే ప్రేయర్ చేసుకోవడం కానీ ఎట్లాంటి న్యూ ఇయర్ రోజు ఒక సెంటిమెంట్గా అందరూ చర్చికి విజిట్ చేస్తూ ఉంటారు, అంటే 31st night కానీ, సో ఎలా ఉంది?
వచ్చాకైతే బాగానే ఉంది. ప్రేయర్స్ కానీ ఎర్లీ ఎప్పుడు ప్రేయర్స్ మార్నింగ్, ఈవినింగ్, మళ్ళీ ఆఫ్టర్నూన్, నైట్ కూడా ప్రేయర్స్ అవుతాయి. అంతా బాగానే ఉంటుంది.
సో ఏదైతే ఈ న్యూ ఇయర్ డే ఒక సెంటిమెంట్గా క్రైస్తవులందరూ కూడా ప్రత్యేకంగా ఆ చర్చిలో ప్రార్థన జరుపుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో గత అర్ధరాత్రి నుంచి కూడా విశాఖలో ఉన్న ప్రముఖ చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒక సెంటిమెంట్గా కావచ్చు, లేకపోతే ఆ మొదటి రోజున జనవరి 1 తేదీన చర్చిలో ఉండడం ద్వారా అది మనశ్శాంతితో పాటు ఆ దేవుని యొక్క బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఒక ఇయర్ అంతా కూడా ఒక సెంటిమెంట్గా మంచిగా అన్ని విషయాల్లో కూడా సక్సెస్ ఉంటుందని చెప్పి ఒక సెంటిమెంట్ పూర్వకంగా మొదటి రోజు చర్చిలో ప్రార్థన చేస్తాం. అదేవిధంగా డిసెంబర్ 31 నుంచే కూడా ఆ 12 గంటల నుంచి కూడా ప్రత్యేక ప్రార్థనతో పాటు 1వ తారీఖు కూడా ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారని చెప్పేసి కూడా చర్చి ప్రముఖులు చెప్తున్న అంశాన్ని మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో దుర్గాప్రసాద్, YK news, Visakhapatnam.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.